హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని తెలుసుకోవడం ఎలా? మన ఇంట్లో దైవశక్తి ఉందని తెలుసుకున్న తర్వాత మన ఇంట్లో దైవశక్తిని పెంపొందించుకోవడానికి ఏమి చేయాలి? ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైందవ సాంప్రదాయం ప్రకారం దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా దీపారాధన చేయడం అనేది అలవాటుగా ఉండేది. అంతేకాకుండా దీపారాధనకు మాత్రమే కాకుండా ఇంట్లో దీపాలను కూడా వెలిగించుకునేవారు. మన పాత రోజులలో అయితే కరెంటు అది వచ్చేశాక, లైట్లు వచ్చాక దీపారాధన కేవలము భగవంతుని దగ్గర మాత్రమే చేస్తున్నారు తప్ప అదే పనిగా వెలిగించడం లేదు. చుట్టూ మన ఎన్విరాన్మెంట్లో ఉన్న మంచి ధరని శాసిస్తూ అదేవిధంగా దీపపు కాంతి దీపంలో మనం లేదంటే కనుక చక్కగా మనం నీటి దీపాలను ఇలా పెట్టుకుంటూ ఉంటాము. దీపం నుంచి వచ్చే పొగ వలన కూడా మనకు ఆరోగ్యము వస్తూ ఉండేది. తద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో బిల్డ్ అవుతూ ఉండేది. అలాంటి దీపారాధన అనేది ఇప్పుడు కేవలం దేవుడి దగ్గర మాత్రమే పరిమితం అయిపోయింది. అదే కాకుండా కాసేపే దాని గురించి ఎక్కువ పట్టించుకోవట్లేదు అని చెప్పుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఒక చిన్న దీపం పెట్టుకొని ఆ దీపంలో మనం పాజిటివ్ ఎనర్జీని అనుభవించవచ్చు. కారణం ఏమిటి అంటే మనం అందులో వేసేటటువంటి చక్కటి నూనె లేదా నెయ్యి లేదా ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలు అనేవి పెద్ద జర్నీ స్మెల్ ఏదైతే ఉంటుందో దాని వలన ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన ఇంట్లోకి వస్తూ ఉంటుంది. తద్వారా దైవశక్తి అనేది పెంపొందుతూ ఉంటుంది. మనము దైవశక్తిని పెంపొందించుకోవడానికి ఎప్పుడూ ఆతృత పడుతూనే ఉంటాము. కారణం ఏమిటి అంటే దైవశక్తి ఎప్పుడు అయితే ఇంట్లో నిండుగా ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో కష్టాలు అనేటివి తగ్గిపోతాయి. సంధ్యా సమయము పెట్టిన తర్వాత రాత్రి సమయము పడుకునే వరకు కూడా ఆ దీపపు వెలుగు చక్కగా ఇంట్లో విరజిల్లుతూ ఉండాలి. ఈవినింగ్ టైం అనగా సంధ్యా సమయంలో ప్రతినిత్యము ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దీపం పెడుతూ ఉంటారు. అలా చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
ఎప్పుడైనా ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ మనకు అనిపించినప్పుడు కూడా మనం అంత ఖచ్చితంగా చేయవలసినది ఏమిటి అంటే దీపారాధన. దీపారాధన చేసేటప్పుడు కూడా ఎన్నో రకాల దీపాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మనము నువ్వుల నూనెను వేసి దీపాన్ని వెలిగిస్తాము కదా, అలా వెలుగుతూ ఉన్నప్పుడు 2 లవంగాలను వేయాలి. అది లవంగ దీపము అవుతుంది. అలా చేయడం వలన ఏమి జరుగుతుంది అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఫీల్ అవుతుంది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, కుబేర స్థానము బలహీనపడుతుంది. ఇలా జరగడము వలన మన ఇంట్లో ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఇకపోతే దైవశక్తి ఉందా లేదా అనే విషయం కూడా మనకు అప్పుడు అర్థమవుతుంది. లవంగ దీపాన్ని వెలిగించినప్పుడు మన ఇంట్లో వచ్చేటటువంటి మార్పుల్లో ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అంటే దైవశక్తి మన ఇంట్లో ఉందని అర్థం. ఒకవేళ అది బలపడట్లేదు, ఆర్థిక శక్తి బలపడట్లేదు, ఎలా ఉన్నది అలాగే ఉంది అంటే మన ఇంటి నిండా నెగటివ్ ఎనర్జీ ఫిల్ అయ్యింది. కాబట్టి మనం ఎంత పాజిటివ్ కోసం ప్రయత్నించినా కూడా ఆ పాజిటివ్ అనేది రావట్లేదు అనేది మనము గ్రహించవచ్చును. ఇంట్లో దీపాన్ని అంటే దీపారాధన ఉదయము మరియు సాయంత్రము చేయగలుగుతున్నాము. ఖచ్చితంగా ఉదయము సాయంత్రము చేయకపోయినా ఏదో ఒక పూట మాత్రం చేయగలుగుతున్నాము అంటే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లే, నెగటివ్ ఎనర్జీ అనేది లేదు అంటే దైవశక్తి ఉన్నట్లే. ఆ ప్రేరణ అనేది మనకు వస్తుంది. అంటే దైవశక్తి మనతో ఉండి మనని నడిపిస్తుంది అని అర్థం. ఒకవేళ మనము 2 పూటలా కూడా దీపారాధన చేయలేకపోతున్నాము, లేదా ఏ వారంకు ఒకసారి ఏ శుక్రవారం ఫోటో మంగళవారం నాడు చేసుకుంటున్నాము తప్ప మిగతా రోజులు చేసుకోలేకపోతున్నాము అంటే మన ఇంట్లో పాజిటివ్ సెంటెన్స్లు లేవు, దైవశక్తి చాలా తక్కువగా ఉంది, నెగటివ్ ఎనర్జీ ఉంది, మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చును. అటువంటప్పుడు దైవశక్తిని మనం ఆకర్షించాలి. ఆ విధంగా ఆకర్షించడాని కోసము మనము పెట్టేటటువంటి దీపంలో చక్కగా మీరు కొన్ని చేసుకుంటూ ఉండాలి. మనం దీపారాధన చేయడానికి అంటే ముందుగా మన ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే సంతోషంగా గొడవలు లేకుండా సరదాగా నవ్వుతూ ఉంటారో, చక్కగా ఉంటారో, అందరూ కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ అందరూ గలగలా నవ్వుతూ చకచకా తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
మన ఇంటికి వచ్చినటువంటి వారిని ఎందుకు వచ్చారు అని అనుకోకుండా మనస్ఫూర్తిగా మన ఇంట్లోకి ఆహ్వానించగలిగితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. కొంతమంది ఇళ్లల్లో మనము చూస్తున్నట్లయితే కొంతమంది కోపము, చిరాకు, విసుగు వాళ్ళ ముఖంలో కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం పలకరిద్దాము అనుకున్నా పలకరించలేమని చెప్పుకోవచ్చును. ఎందుకంటే వారి యొక్క మొహమే అలా ఉంటుంది కాబట్టి. ఎందుకని అలా జరుగుతుంది అంటే వాళ్ళ ఇంట్లో ప్రశాంతత కరువై ఉంటుంది. అలా ప్రశాంతత లేకపోవడము వలన వాళ్ళ మనసు అనేది స్థిమితముగా ఉండక వారు ఎప్పుడూ చిరాకు పడుతూ ముఖం చిరాకుగా పెట్టుకొని విసుగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అలా ఉన్నవారితో మనము ఖచ్చితంగా మాట్లాడటం కాబట్టి మనం వచ్చిన వారిని సంతోషంగా రిసీవ్ చేసుకోగలగాలి. అంతేకాకుండా వచ్చే వారితో మనం ప్రశాంతంగా మాట్లాడగలగాలి. ఎప్పుడు అయితే అతిథిని గౌరవిస్తూ సత్కరిస్తూ ఉంటామో అప్పుడు లక్ష్మీదేవి గృహంలో దైవశక్తి ఉంటే పెంపొందించబడుతూ ఉంటుంది. అతిథిని మనం ఆహ్వానించలేని వాళ్ళ అయితే భగవంతుణ్ణి మాత్రం ఏ విధంగా ఆహ్వానించగలుగుతాము? భగవంతునికి మాత్రం మనము ఏ విధంగా సత్కరించగలుగుతాము? కాబట్టి ఖచ్చితంగా మన ఇంట్లో ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యపడతాయి మనము చెప్పుకోవచ్చును. ఇకపోతే మన ఇంట్లో దైవశక్తిని పెంపొందించుకుంటేనే మనము ప్రశాంతముగా ఉండగలము. మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో పచ్చకర్పూరమును కొద్దిగా పొడి చేసి ఆ పొడిని చక్కగా మీరు దీపపు కుందుల్లో వేస్తే అప్పుడు నూనెలో కరిగిపోయి చక్కగా ఆ కర్పూరం దీపం స్మెల్ బాగా విస్తరిస్తుంది, దైవశక్తి పెంపొందించబడుతుంది. మీరు కర్పూరముని బెల్లంగా వేసేస్తే అది వెలుగుతుందేమోనని భయమేస్తుంది. కాబట్టి దానిని పొడి చేసుకుని మీరు ఆయిల్లో వేసేస్తే అది కరిగి జాగ్రత్తగా మనకు కర్పూర దీపము సువాసన అనేది బాగా వస్తుంది. ఇక ఈ కర్పూర పొడితో పాటుగా జవ్వాలు ఇప్పుడు కూడా ఇందులో మనం వేసుకోవచ్చు. మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుంది జవ్వాది పౌడర్ అని చెప్పి జవ్వాది పౌడర్ని కూడా ఒక చిటికెడు దీంట్లో వేసుకుంటే కర్పూరము జవ్వాది కలిసి చాలా చక్కటి సువాసన వస్తుంది. ఏ ఇంట్లో అయితే సువాసన ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే ప్రశాంతత వెల్లివిరుస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి చక్కగా అడుగు పెడుతుంది.
ప్రశాంతమైన వాతావరణం, అదేవిధంగా సువాసన భరితమైన వాతావరణం, నిండుగా నీటిగా ఉన్నటువంటి వాతావరణం ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఫిల్ అవుతూ ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. ఎప్పుడు అయితే నెగటివ్ ఎనర్జీ పోతుందో అప్పుడు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అప్పుడే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని చెప్పుకోవచ్చును. లక్ష్మి కుబేరస్థానం అయినటువంటి ఉత్తర ఈశాన్యాన్ని చాలా చక్కగా ఎప్పుడూ కూడా అలంకరించుకొని పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆ మూలను ఒక చెంబులో నీళ్లు పోసి, వీలైతే రాగి చెంబులో నీళ్లు పోసి పైన చక్కగా పూలతో అలంకరించండి. ఆ నీళ్లను ప్రతినిత్యము మార్చుకోండి. దీపారాధన చేసే సమయంలో కర్పూరాన్ని, జవ్వాదిని వేసుకోండి. ఆ స్మెల్ అనేది చక్కగా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా పెట్టుకోండి. ఇవన్నీ చేయడం వలన ఇంట్లో దైవశక్తి పెంపొందించబడుతుంది. అలా పెంపొందించబడ్డ దైవశక్తి నెగటివ్ ఎనర్జీ తొలగిస్తుంది. తద్వారా పాజిటివ్ ఎనర్జీ ఫిల్ అవుతుంది. మరి మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని ఎలా తెలుస్తుంది? మన యొక్క మనసు దైవారాధన చేయడానికి ప్రేరేపించబడుతుంది అంటే దైవశక్తి ఉన్నట్లు మనసుకి దైవారాధన వైపుకు మలుతుంది. ఎప్పుడు కూడా మనసులో దైవభీతి అనేది కలగట్లేదు అంటే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది, దైవశక్తి లేదు అని అర్థం. మరి ఇకపైన మీరు దైవశక్తి ఉందో లేదో నిర్ధారణ చేసుకోగలుగుతారు. కాబట్టి దైవశక్తి లేని ఇల్లు అని మీకు అనిపిస్తే వెంటనే ఆ దైవశక్తిని పెంపొందించుకునేందుకు అలవాటును చేసుకోండి. ఆ విధంగా అలవాటు చేసుకుంటూ మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసించేలా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.